హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసిన. ఈరోజు మిగిలిపోయిన చలన్నంతో వడలైతే వేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, అన్నం అయితే తీసుకున్నాను, అది ఇట్లా మెత్తగా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఇందులోకి ఒక టూ త్రీ స్పూన్స్ బొంబాయి రవ్వ బొంబాయి రవ్వ సాల్ట్ తగినంత, కారము, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం వేసుకుంటున్నా. జీలకర్ర, ఒక ఉల్లిపాయ తరిగి అయితే వేసుకుంటున్నాను. అక్కడైతే ఆయిల్ ఆయిల్ హీట్ కోసం అని పెట్టేసిన. ఆయిల్ హీట్ కాగానే ఇవి వడలు ఒత్తేసుకోవడమే. ఉల్లిపాయలు వేసేస్తున్నా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అండ్ కరివేపాకు.
ఇవన్నీ మొత్తం మిక్స్ చేసుకుందాము అన్నంలో కలిసేటట్టు. సేమ్ మనం మినప్పప్పు వడల కోసం మిక్సీ అయితే చేస్తే ఎలా వస్తుందో అట్లనే వచ్చింది. ఇప్పుడైతే అంతా ఇట్లా కలుపుకున్నాం కదా. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్ కొంచెం హీట్ ఎక్కే వరకు ఒక కొద్దిసేపు మూత పెట్టుకొని ఉంచుకుందాము. ఇక కొద్దిసేపు మూత పెట్టుకోవడం ద్వారా ఇప్పుడు మనం ఇందులో బొంబాయి రవ్వ వేసినాం కదా, అది మంచిగా అన్నంలో కలిసి మెత్తగా అవుతుంది, మంచిగా నానుతుంది. ఒక one and half two minutes మూత పెట్టుకొని ఉంచుకుంటాం. అంతవరకు ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది. నానిపోయింది మొత్తం, మంచిగా మెత్తగా అయితే అయిపోయింది. ఇప్పుడు ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. మొత్తం చేతికి ఇట్లా అంటుతుంది కాబట్టి కొంచెం హ్యాండ్ని వాటర్లో డిప్ చేసుకొని ఇట్లా ఒక కవర్ తీసుకొని దానిపైన వడలక్క ఒత్తేసుకోవడమే. ఈ విధంగా ఒత్తేసుకున్నా.
ఈ విధంగా అయితే వచ్చినాయి వడలు. ఇప్పుడు కొన్ని బాల్స్ లెక్క ఒత్తేస్తున్నా.